చలికాలంలో ఎంత కాస్ట్లీ మాయిశ్చరైజర్స్ రాసినా స్కిన్ డ్రైగానే మారుతుందా? ఇప్పుడు చెప్పినట్టుగా చేస్తే కోమలంగా మారుతుంది. చలికాలంలో చర్మంపై దద్దుర్లు వస్తుంటాయి. చల్లని తేమ కారణంగా దద్దుర్లు, కురుపులు, ఎర్రగా మారడం, దురద వంటి సమస్యలు వస్తాయి. ఎంత మంచి మాయిశ్చరైజర్ రాసినా ఆ సమస్య తగ్గదు. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ఆ కారణాలేంటి? వాటిని అవాయిడ్ చేసే స్కిన్ ని కాపాడుకోవాలంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలి? ఏం చేస్తే స్కిన్ సాఫ్ట్ గా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్కిన్ అందంగా సాఫ్ట్ గా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం ట్రై చేస్తారు. అయితే సాధారణ సమయంలో కోమలంగానే ఉండే స్కిన్ చలికాలం వచ్చేసరికి డ్రైగా మారి ఇరిటేట్ గా ఫీల్ అవుతారు. ఈ సమస్యకి చెక్ పెట్టాలని ఎంత మంచి కేర్ తీసుకున్నా కూడా సమస్య తగ్గదు. డ్రైగా మారి గీరుకుపోయినట్లుగా స్కిన్ మారుతుంది. ఆ సమస్య దూరమై స్కిన్ కోమలంగా మారాలంటే ఏం చేయాలి, ఏ టిప్స్ ఫాలో అవ్వాలో డెర్మటాలజిస్ట్ చెప్తున్నారు. ఆమె ప్రకారం మనం వింటర్ స్కిన్ కేర్ లో కొన్ని అవాయిడ్ చేయాలి, కొన్నిటిని ఫాలో అవ్వాలి. అవేంటో తెలుసుకోండి. తడిగా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్. తడిగా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్. మనం మంచి కాస్ట్లీ మాయిశ్చరైజర్ వాడడం గురించి మాత్రమే ఆలోచిస్తాం. కానీ దానిని సరైన విధంగా ఎలా వాడాలో తెలియదు. కానీ అది తెలుసుకుని వాడితేనే చర్మానికి సరైన హైడ్రేషన్ అంది స్కిన్ మాయిశ్చర్ గా ఉంటుంది. అదేంటంటే మాయిశ్చరైజర్ ఎప్పుడు పడితే అప్పుడు రాయడం కాదు. స్నానం చేసిన వెంటనే కాస్త తడిగా ఉన్నప్పుడే స్కిన్ పై మాయిశ్చరైజర్ రాయాలి. అప్పుడే అది లోపలికి చొచ్చుకుపోయి స్కిన్ హైడ్రేట్ గా ఉంటుంది. హ్యూమిడిఫైయర్ వాడటం. హ్యూమిడిఫైయర్ వాడటం గాలిలో తేమ కారణంగానే స్కిన్ డ్రైగా మారుతుంది. ఇది బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే కాకుండా ఇంట్లోనూ తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమస్య వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇంట్లో హ్యూమిడిఫైయర్ ని వాడండి. దీంతో తేమ తగ్గి స్కిన్ డ్రైగా కాకుండా ఉంటుంది. వేడి నీరు వద్దు. ఈ చల్లని సమయంలో చాలా మంది వేడి నీటిని ఎంజాయ్ చేస్తారు. కానీ మరీ ఎక్కువ వేడి నీటిని స్నానానికి, ఫేస్ వాష్ కి వాడద్దు. దీనివల్ల స్కిన్ లోని నేచురల్ ఆయిల్స్ తగ్గుతాయి. దీంతో స్కిన్ మొత్తం డ్రైగా మారుతుంది. అలా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్న నీటితో స్నానం చేయండి. దీంతో స్కిన్ మరింత డ్రైగా కాకుండా ఉంటుంది. ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడటం. ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడడం చాలా మంచిది. మనం వాడే ప్రోడక్ట్స్ ఎలా పనిచేస్తాయో అని చూడకుండా అవి ఎలాంటి స్మెల్ వస్తాయని చూస్తారు. కానీ ఇలా ఫ్రేగ్రెన్స్ వచ్చే ప్రోడక్ట్స్ లో కెమికల్స్ ఎక్కువగా కలుస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడండి. దీనివల్ల స్కిన్ ఇరిటేషన్ లేకుండా ఉంటుంది. మైల్డ్ ప్రోడక్ట్స్ వాడండి. ఈ కారణంగా స్కిన్ హెల్దీగా ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి. స్కిన్ డ్రైగా కాకుండా టిప్స్. వీటితో పాటు ఏ జాగ్రత్తలు ఫాలో అవ్వాలంటే వీటితో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో చలికాలంలో నీరు ఎక్కువగా తాగరు. కానీ ఈ టైంలోనే నీరు ఎక్కువగా తాగాలి. దీంతో పాటు చర్మాన్ని కవర్ చేసే బట్టలు వేసుకోవాలి. అవి కూడా లూజ్గా, బ్రీతబుల్ గా ఉండాలి. ఇన్నర్స్ కూడా చెమట వచ్చేలా టైట్ గా వేయొద్దు. దీంతో పాటు మంచి సన్ స్క్రీన్ వాడండి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా డ్రై స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గకపోతే వెంటనే డాక్టర్ని కలవడం మంచిది. దీనివల్ల స్కిన్ సాఫ్ట్ గా ఉంటుంది.